యూట్యూబర్ హర్ష సాయి అంటే చాలా మందికి తెలుసు. మనో డబ్బులు పంచుతూ రాబిన్హుడ్ రేంజ్లో సాయం చేసే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. భారీ ఎత్తున పేదలకు డబ్బులు ఇచ్చాడు. వారికి అవసరమైన వస్తువులే కాదు, ఇళ్లు కూడా కట్టించి మంచి పేరే తెచ్చుకున్నాడు హర్ష. ఇతనిది వైజాగ్. మిలియన్ల ఫాలోవర్స్ ను సంపాదించుకున్న హర్ష సాయికి సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉంది. కానీ ఇతను ఇప్పుడు దారుణమైన రేప్ కేసులో ఇరుక్కున్నాడు. మంచివాడిగా, మానవత్వం ఉన్న వ్యక్తిగా సోషల్ మీడియాలో సొంత ప్రమోషన్ చేసుకున్న హర్ష సాయిపై ఓ యువతి కేసు పెట్టడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ కేసు వెలుగులోకి రాగానే కుటుంబంతో సహా పరారయ్యాడు హర్షసాయి. హర్షసాయిపై కేసు పెట్టిన యువతి మరెవరో కాదు, తెలుగు బిగ్ బాస్ లో కనిపించిన హీరోయిన్ మిత్ర. వాస్తవానికి బాధితురాలి పేరు బయట పెట్టకూడదు. కానీ హర్షసాయి తీస్తున్న మెగా సినిమా నిర్మాత అని తెలియగానే అందరూ కూడా మిత్రానేనని పేరు ఫోటోలతో బయట పెట్టేశారు. ఎందుకంటే మెగా సినిమా విషయంలోనే మిత్రకు హర్షసాయికి విభేదాలు వచ్చాయి. హర్షసాయి ఫ్యాన్స్ కి మెగా మూవీ తెలుసు. ముంబై నుంచి సినిమా అవకాశాల కోసం వచ్చిన మిత్రను హర్షసాయి ఓ పార్టీలో కొన్నేళ్ల క్రితం కలుసుకున్నాడు. ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. స్నేహం పేరుతో దగ్గరయ్యారు. ప్రేమిస్తున్నానని చెప్పాడు హర్షసాయి. కానీ ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానని పలుమార్లు అత్యాచారం చేశాడని మిత్ర పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాదు, ఈ మెగా అనే సినిమాలో హీరో హర్షసాయి, మిత్ర ఇందులో హీరోయిన్. ఈ సినిమాకు మిత్ర నిర్మాతగా కూడా వ్యవహరించారు. ఈ మూవీ కాపీరైట్స్ విషయంలోనే ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. తనకు కావాలంటే తనకు కావాలని ఇద్దరు గొడవ పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే మత్తు మందును మిత్రాకిచ్చాడు హర్షసాయి. ఆ తర్వాత అత్యాచారం కూడా చేశాడు. బట్టలు మొత్తం విప్పేసి నగ్నంగా ఉన్న మిత్ర ఫోటోలను వీడియోలను తీశాడు. వాటితో బ్లాక్మెయిల్ చేశాడని మిత్ర ఫిర్యాదు చేసింది. ఇక నిర్మాతగా సినిమాకి ఎంతో ఖర్చు పెట్టాను, నా దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు హర్షసాయి అతని తండ్రి రాధాకృష్ణ తీసుకున్నారు, వాటి విషయంలో కూడా ఇవ్వకుండా మోసం చేశారని మిత్ర నార్సింగి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటం మరో సంచలనంగా మారింది. హర్షసాయిపై సెక్షన్ 328, 376, 354, 376A సెక్షన్లను నమోదు చేశారు. బాధిత యువతి స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. ఆ తర్వాత కొండాపూర్లోని ప్రాంతీయ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు పోలీసులు. ఈ కేసు వివరాలు సోషల్ మీడియాలో రాగానే హర్షసాయి అతని తండ్రి రాధాకృష్ణతో పాటు కుటుంబ సభ్యులు కూడా పరారీలో ఉన్నారు. కానీ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా మిత్ర ఆరోపణలను ఖండించాడు హర్షసాయి. డబ్బు కోసమే మిత్ర నా మీద ఆరోపణలు చేస్తోంది, నాపై పెట్టిన కేసుపై నా లాయర్ మీడియాతో మాట్లాడతారని హర్షసాయి చెప్పడం విశేషం. అతనిని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మరి మిత్రా ఫిర్యాదు గురించి ముందే తెలిసిందేమో కానీ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఇటు అతని తండ్రి కూడా పరారయ్యారు. అయితే గత ఏడాది మెగా మూవీ టీజర్ లాంచ్ ఈవెంట్లో హర్షసాయిని తెగ పొగిడారు మిత్ర. ఈ మూవీ నిర్మాతగా, హీరోయిన్ గా హర్షసాయి గురించి మంచి మాటలు చెప్పారు. హర్షసాయి my hero అంటూ ఆడియన్స్ కు పరిచయం చేశారు. నలుగురికి సాయం చేయటం మంచి క్వాలిటీ, హర్ష మంచి క్రియేటర్, చాలా తక్కువగా మాట్లాడతారు, టాలెంట్ కు ఆయన గౌరవం ఇస్తారంటూ హర్షసాయి పేరును గట్టిగా పిలవాలని ఆడియన్స్ ని ఎంకరేజ్ చేశారు ఆమె. సరిగ్గా ఏడాది తిరిగేసరికి ఏకంగా అత్యాచారం కేసులో ఆమె హీరో కూడా ఇరుక్కున్నాడు. తన డబ్బుతో సినిమా తీస్తూ తననే అత్యాచారం చేశాడు. అతను అతని తండ్రి 2 కోట్లు తీసుకుని చీట్ చేశారని పొగిడిన ఈ మిత్రానే ఫిర్యాదు చేయటం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.
ఏదేమైనా కూడా సినిమా పరిశ్రమలో ఏం జరుగుతుందో ఏమీ తెలియడం లేదు. ముందు స్నేహంగానే కనిపిస్తున్నారు, కానీ మోసాల్లో మహిళలు ఇరుక్కుంటున్నారు, బాధితులుగా మిగిలిపోతున్నారు. ఆ తర్వాత తేరుకొని వారిని ఇరికించేస్తున్నారు. మరి ఈ అత్యాచార కేసేంటని పోలీసులు విచారిస్తూ ఉన్నారు. లోతైన విచారణ చేసి అసలేం జరిగిందో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, తప్పు చేయకుంటే పరారీలో హర్షసాయి ఎందుకున్నాడు? ఇది అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. ఇక మిత్రా విషయానికి వస్తే ఈ బ్యూటీ పేరు బిగ్ బాస్ తర్వాత చాలా గట్టిగా వినిపించింది. బిగ్ బాస్ ఓటీటీలో టాప్ 5 కంటెస్టెంట్లో ఒకరిగా నిలిచింది మిత్ర. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సినిమాలతో బిజీగా మారుతుందని అంతా అనుకున్నారు, కానీ అలా అస్సలు జరగలేదు. హీరోయిన్ గా గతంలో కొన్ని సినిమాల్లో నటించినా కూడా మిత్రా శర్మ ఆ తర్వాత ప్రొడ్యూసర్ గా మారింది. అలానే హర్షసాయితో కూడా సినిమా నిర్మిద్దామనుకుంది. అలాగే మిత్ర నిర్మాతగా సమాజ సేవతో కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. హర్షసాయి మాదిరిగానే ఈమె ఇన్స్టాలో కూడా హెల్పింగ్ చేస్తున్నట్టుగానే ఎక్కువ వీడియోలున్నాయి. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది మిశ్రా. ఫోటోలు, రకరకాల వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక మిత్రా శర్మ తండ్రి హిందీ చిత్ర పరిశ్రమలో డిస్ట్రిబ్యూటర్. ఆయన మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. ఇక తండ్రి మరణానంతరం శ్రీ పిక్చర్స్ లో పలు సినిమాలు కూడా నిర్మించింది మిత్ర. ఇక కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చాయి. ఇక పూర్తిగా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయింది. అయితే మిత్రా శర్మకి ఇంత డబ్బెక్కడదంటే, మిత్రా శర్మ తన సొంత తెలివితేటలతో పలు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టింది. మంచి లాభాలను కూడా అందుకుందట. హైదరాబాద్లో ఆమెకు కోట్ల విలువ చేసే ఓ బంగ్లా కూడా ఉంది. అది 5 బెడ్రూమ్ల బంగ్లా. దాదాపు ఇంట్లోనే 10 కుక్కలను పోషిస్తున్నట్లు తెలుస్తోంది. మిత్రా శర్మ తన సొంత తెలివితేటలతో ఓ సామ్రాజ్యాన్ని స్థాపించుకుందట. అయితే ఆ డబ్బంతా కూడా ఇప్పుడు హర్ష సాయి సినిమాలో పెట్టింది. ఆ సినిమా దగ్గరే ఇప్పుడు వివాదాలు తలెత్తాయి. మిత్రా శర్మకి తన తండ్రి స్థాపించిన శ్రీ పిక్చర్స్ అనే సొంత నిర్మాణ సంస్థ ఉంది. కానీ హర్షసాయి మాటలు నమ్మి అతని సినిమాలో పెట్టుబడులు పెట్టింది. సినిమా అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి ఆమె తొలి సంధ్య వేళలో సినిమాతో హీరోయిన్ గా మారింది. ఆ తర్వాత 2-3 చిత్రాల్లో నటించినప్పటికీ కూడా పెద్దగా గుర్తింపు రాలేదు. ఇక తన సొంతంగా స్థాపించిన నిర్మాణ సంస్థతోనే సినిమాలు తీసింది. ఆ బ్యానర్ ద్వారా బాయ్స్ సినిమా నిర్మించింది. అలా తన వ్యాపారాన్ని విస్తరిస్తూ కోట్లు సంపాదించింది. ఇక మిత్రా శర్మకి 1.5 కోటి విలువ చేసే బెంజ్ ఆల్టర్ కారు కూడా ఉంది. ఈ లగ్జరీ కారు ఇండియాలో 10 మాత్రమే ఉన్నాయట. అందులో మిత్రా శర్మ కారు ఒకటి. ఈ కారుకి 999 అనే ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది. ఇక కుక్క పిల్లలంటే ఎంతో ఇష్టపడే మిత్రా శర్మ 10 కుక్కలను ఇంట్లో పెంచి పోషిస్తోంది. ఆ కుక్క పిల్లల కోసమే 5 బెడ్రూమ్ల ఇల్లు కేటాయించేసింది మిత్రా శర్మ. మరి మిత్రా సాయి ప్రొడ్యూసర్ అని, అలాగే డబ్బుందనే హర్షసాయి హీరోయిన్ గా తీసుకున్నాడా? తను తీసే సినిమాకి ప్రొడ్యూసర్ గా చేసుకున్నాడా? ఏదైనా సరే హర్షసాయి నోరు విప్పితేనే నిజం బయటపడుతుంది. ప్రస్తుతానికైతే హర్షసాయి బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. మరి మిత్రా శర్మ ఆరోపణల్లో నిజమెంత? మెగా మూవీ నిర్మాణంలో ఆమె పాత్ర ఎంత? అసలు హర్షసాయితో వ్యవహారం ఎక్కడ తేడా కొట్టింది? ఈ వివరాలన్నీ కూడా ప్రస్తుతం వరకు సస్పెన్స్ గానే ఉన్నాయి. మరి వీరిద్దరిలో ఎవరిది తప్పు? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.